హాయ్ ఎవ్రీవన్, నేను వరలక్ష్మి వ్రతానికి పులిహార చేశాను. తర్వాత వినాయక చవితికి పాల తాలికలు చేశాను కదా. ఇప్పుడు దసరాకి ఏం చెయ్యాలి, దసరాకి ఏం స్పెషలు అని ఆలోచిస్తూ ఉంటే మీరందరూ గుర్తుకొచ్చేసారు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, దసరాకి నేను ఏం చేస్తే బాగుంటుంది, ఏ వంట చేసి అందరికీ ఇస్తే బాగుంటుంది, నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే దసరా స్పెషల్స్ అన్నీ మీకు బాగా తెలిసి ఉంటాయి కదా, నాకు మీ సలహా కావాలి ఈ సందర్భంగా. ఆ వరలక్ష్మి వ్రతానికి అయితే నేను చేసిన పులిహార అయితే అద్దరిపోయిందండి. అసలు తిన్న వాళ్ళందరూ చాలా బాగుందని చెప్పారు. తర్వాత వినాయక చవితికి చేసిన పాల తాలికలు కూడా చాలా బాగున్నాయి. నేనే చాలా అసలు ఇష్టంగా తిన్నాను ఆ రోజు. అలాగే దసరా కూడా అంత బాగుండేలాగా ఒక మంచి ఫుడ్ ఐటెంని మీరందరూ నాకు సజెస్ట్ చేయాలి. మీరు చెప్పిన కామెంట్స్లలో ఎవరు ఎక్కువగా ఏం పెడితే అది నేను తీసుకొని అది ఈ దసరాకి చేయదలుచుకున్నాను. ఎందుకంటే చాలామంది దసరాకి ఎంజాయ్ చేస్తూ ఉంటాము కదా ఫుడ్ను. అలాగే కొంతమంది దసరాకి ఎంజాయ్ చేయలేని వాళ్ళు ఉంటారు, వండుకొని తినలేని వారు ఉంటారు కదా. వాళ్ళందరి కోసం నేను చెయ్యాలి, చేసి ఈ దసరా ఫుడ్ను వాళ్ళ వరకు అందించాలి అని నేను అనుకుంటున్నాను. ఈ పనికి మీ అందరి హెల్ప్ కావాలి. నాకు మంచి సజెషన్ ఇవ్వండి. Thank you.